క్రీస్తలాడ్ శ్రీమతి చార్లెస్ కోమన్ గారి రచనల నుండి ఎడారిల అను గ్రంథము నుండి అను దిన ధ్యానములు అబ్రహాము ఇంకా ఎహోవ సన్నిధిని నిలుచుండిను ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచ్చినము దేవుని స్నేహితుడు కాబట్టి ఇతరుల గురించి దేవునితో వాదించగలడు అబ్రహాములో మూర్తిభవించిన విశ్వాసం దేవునితో స్నేహం మన స్వల్ప అవగాహనకి అందదేమో అయినా దిగులు పడాల్సిన పని లేదు అబ్రహాము విశ్వాసంలో క్రమంగా ఎదిగినట్టే మనము ఎదగవచ్చు అబ్రహాము తప్పటడుగులు వేస్తూ ముందుకు సాగేడే కానీ ఒక్కసారి ఒక్క కంతులో అంత విశ్వాసాన్ని అలవర్చుకోలేదు ఎవరి విశ్వాసమైతే పరీక్షలకు శోధనలకు గురవుతుందో ఆ శోధనల్లో ఏ మనిషి అయితే విజయం సాధిస్తాడో ఆ మనిషికి అంతకన్నా కష్టతరమైన పరీక్షలు ఎదురవుతాయి వెలగల రాళ్లను అతి జాగ్రత్తగా చెక్కి పదును పెడతారు లోహం ఎంత విలువైనదైతే అంత వేడిమిగల కొలిమిలో దాన్ని శుద్ధి చేయాలి అబ్రహాము అతి జటిలమైన పరీక్షలను ఎదుర్కొని నిలబడకపోయి ఉన్నట్టయితే ఆయన్ని విశ్వాసులకు తండ్రి అని పిలిచేవారు కాదు ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం చదవండి నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోర్యో కొండలో వదనంతో నమ్రతతో కొడుకు వంక భేలగా చూస్తూ ఎక్కిపోయే ఆ వృద్ధుడిని ఓసారి ఊహించుకోండి తాను నమ్మకంగా ప్రేమించి సేవిస్తూ వస్తున్న తన దేవుని ఆజ్ఞ మేరకు తన బంగారు కొండ తన కొడుకు తన ప్రక్కనే బలిగా చనిపోవడానికి నడుస్తూ వస్తుంటే ఆయనలో ఏ భావాలు చెలరేగాయో ఎవరికి తెలుసు దేవుడు మన జీవితంలో జోక్యం కలుగు చేసుకుంటే విసుక్కునే మనకి ఇది ఎంత ఖచ్చితమైన గద్దెంపో చూడండి అబ్రహాము మోరియా కొండ ఎక్కుతున్న దృశ్యం గురించి తేలికగా అనుమానాస్పదంగా వచ్చే వ్యాఖ్యానాలను ప్రక్కకు నెట్టండి యుగ యుగాల వరకు మనుషులంతా పాఠం నేర్చుకోవాల్సిన మహత్తరమైన దృశ్యం అది దేవదూతలు ఆ ప్రతిభులే చూశారు ఆ దృశ్యాన్ని ఈ వృద్ధుని విశ్వాసమే ప్రపంచమంతటా ఉన్న జనుల విశ్వాసానికి ప్రతీకగా ప్రాకారంగా నిలిచిపోవాలి తొట్టుపడని విశ్వాసం ఎప్పుడూ దేవుని విశ్వాసతను రుజువు చేస్తుందన్న సత్యం ఈ సంఘటన ద్వారా స్థిరపడాలి అంటే మనలో విశ్వాసం ఉంటే దేవుడెప్పుడు దాన్ని వమ్ము చేయడు కాబట్టి ఈ విషమ పరీక్షకు తట్టుకొని విశ్వాసంతో విజయం సాధించినప్పుడు దేవుని దూత అంటే యహోవా లేక దేవుని వాగ్దానాలన్నీ సార్థకమైన పుణ్యమూర్తి యేసుప్రభు అబ్రహాం భుజం తట్టి అన్నాడు నీవు దేవునికి భయపడి వాడవని ఇందువలన నాకు కనబడుచున్నది నువ్వు నన్ను గుడ్డిగా నమ్మావు నేను దానిని వమ్ము చేయను నిన్ను కూడా నేను నమ్ముతాను నువ్వు నా స్నేహితుడివి నిన్ను నేను ఆశీర్వదిస్తాను నిన్ను ఆశీర్వాదంగా చేస్తాను అన్ని కాలాల్లోనూ ఈ కథ ఇంతే ఇక ఎప్పటికీ ఈ వైనం మారదు విశ్వాస సంబంధులైన వాళ్ళు అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు దేవునికి స్నేహితుడిగా ఉండడం అన్నది మామూలు విషయం కాదు ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండేగాక ఐ మీన్